అన్న యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకి కారు 2007 తీసుకురావడం జరిగింది. 2027 దాకా పేపర్స్ అయితే ఉన్నాయి. వాల్యుయేషన్ ఒకసారి చేయించింది. కారు వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కారు వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. కారు అయితే మనకి ఎక్సలెంట్గా ఉంది. సార్ వాళ్ళు వాడారు. ఈ ఫుల్ వీడియో చూపిస్తాను మీకు, తర్వాత దీని ప్రైస్ చెప్తానన్న, రీడింగ్ కూడా చెప్తాను మీకు. కార్ అయితే ఎక్సలెంట్గా ఉందన్న. ఒకసారి కార్ అయితే చూసుకుంటే 2007, 27 దాకా పేపర్స్ ఉన్నాయి. ఈ నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఐదో టైర్ కూడా వచ్చేసి మీకు 99%, 90% ఉంది. కార్ అయితే చాలా నీట్గా ఉంది. కాకపోతే ఇది 2007 మోడల్, ఒకసారి రెన్యువల్ అయింది. మన వీడియోలో చూసాక ఆ సార్ వాళ్ళే వాడింది ఈ కారు కూడా, కనపడ్డారు సారు. కార్ అయితే నీట్గా ఉంది. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి కానీ, ఎటన్నా వెళ్ళే వాళ్ళకి, చిన్న చిన్న వెళ్ళే వాళ్ళకి అయితే వరకు ఎక్సలెంట్గా ఉంటుంది అన్న. కార్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేసుకున్నారు కారు. దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కార్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సెకండ్ ఓనర్ సారు, 2007 మోడల్. 2007 అనే కానీ కార్ అయితే చాలా బాగుందండి. దీనికి మాన్యువల్ వస్తాయి, మొత్తం కూడా నాలుగు కూడా మాన్యువల్ వస్తాయి. కార్ అయితే బాగుంది, చూసుకోవచ్చు. సీల్ టైర్, పెట్రోల్ కార్ ఇది. Wagon R వచ్చేసి పెట్రోల్ కార్. గూడ్ స్పేస్ కూడా వెనక వరకు ఎక్సలెంట్గా ఉంది. గూడ్ స్పేస్ చాలా ఉంది, మంచిగా ఉంది గూడ్ స్పేస్ వరకు. దీనికి ఏ డోరు మారలేదు, ఏ గ్లాసు మారలేదు. స్టెప్నీ కూడా బాగానే ఉందన్న. స్పీకర్లు ఉన్నాయి. గూడ్ స్పేస్ బాగుంది. బండి ఒరిజినల్గా ఉంది. Wagon R LXi wagon R. Car చూసుకోండి. కారు బ్యాక్ సైడ్ ఇది. ఈ టైర్ కూడా వచ్చేసి 90% ఉంది ఈ టైర్ కూడా. బండితో పాటు వచ్చిన గ్లాసులే, బండితో పాటు వచ్చిన డోర్లు ఏమనే తప్ప రిప్లేస్మెంట్ అయితే కాలేదు ఈ కారు. డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా చాలా యూజ్ అవుతుంది ఈ కారు.
ఈ కార్కి ఏం చేయించే పని లేదు, ఉన్నది ఉన్నట్టు ప్రజెంట్గా వాడుకోవడం తప్ప ఈ కార్కి అయితే ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన పని లేదు ఎవరు తీసుకున్నా కూడా.
తీసుకుంటా ఇది తీసావా? అక్కడ లేపండి.
తీద్దాం తీద్దాం. కార్ అయితే ఒరిజినల్గా ఉందన్న. ఇదైతే కారు రీడింగ్ వచ్చేసి 65,000, 65,000. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. Sir police officer retirement. అన్నీ ఉన్నాయి అన్న. దీనికైతే ఒకటి ఉంది, ఒకటి లేదండి. లేదు, ఎక్సలెంట్గా ఉంది కార్ అయితే.
రూపాయి పెట్టుబడి లేదు.
పెట్టుబడి లేని కార్ అంటే సార్ కూడా చెబుతున్నారు ఏం పని లేదని. నాకంటే ముందు సారే చెబుతున్నారు పెట్టుబడి లేదు దీనికి. ఇది కూడా చూసుకో, ఫ్రంట్ టైర్ కూడా సీల్ టైర్.
మొత్తం ఫుల్ అన్ని ఎగస్ట్రా ఫిట్టింగ్ కూడా పెట్టి.
మీరు వెళ్ళి ఒకసారి స్టార్ట్ చెప్పండి.
ఇదిగో ఈ ఎగస్ట్రా ఫిట్టింగ్ కూడా మన
చేయించాలి కానీ ఒకసారి చేపి.
బ్యాటరీ కొత్తది బ్యాటరీ.
సార్ కూడా బ్యాటరీ కూడా కొత్తది వేయించారని చెప్తున్నారు. లైట్లు కానీ ఇవి కానీ ఎక్సలెంట్గా ఉంది.
అన్ని.
ఇంత కూడా ఈ లైట్లు కూడా మేనేజ్ ఏం లేదు, బాగుంది కార్ అయితే బాగుంది.
పెట్టుబడి లేదు.
షాక్ అబ్జర్వర్స్ కూడా వేయించారు. నాన్ యాక్సిడెంట్ బండి. ఒకసారి స్టార్ట్ చెప్పండి అండి మీరు. బండి ఇది ఎవరు కొనుక్కున్నా లక్కీ, ఎందుకంటే డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఇట్లా డ్రైవింగ్ నేర్చుకొని మళ్ళీ తర్వాత అమ్మేసుకోవాలనుకున్న వాళ్ళకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది కార్ అయితే. కార్ అయితే బాగుంది అసలు, ఇది చాలా నీట్గా ఉంది. కొట్టండి సార్ సెల్ఫ్. సింగిల్ స్టార్ట్లో సెల్ఫ్ అయింది. ప్రజెంట్గా అయితే ఇంజిన్ ఆయిల్ కూడా మార్చిపోయింది. ఎక్సలేటర్ వేయండి ఒకసారి, ఎక్సలేటర్ వేయండి. సింగిల్ స్టార్ట్లో సెల్ఫ్ అయింది ఇది. కార్ అయితే చాలా ఒరిజినల్ ఉంది. చాలు చాలు చాలు. డోర్ వేయండి, డోర్ వేయండి. డోర్ వేసి ఏసీ వేయండి ఒకసారి. ఆ డోర్ వేయండి, ఏసీ వేయండి, ఏసీ వేయండి. ఏసీ ఆన్ చేయడం జరిగింది. ఏసీ వరకు చాలా చల్లగా ఉంది, చిల్లు ఏసీ ఎక్సలెంట్గా ఉంది.
డబ్బులే.
సాంగ్స్ కూడా ఓల్డ్ సాంగ్స్ పెట్టారు సార్. ఓకేనా, ఈ వీడియో అయితే చూడండి మంచిగా. కార్ అయితే జెన్యున్గా ఉంది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి సార్ వాళ్ళైతే 1,70,000గా కారు డిమాండ్ చేస్తున్నారు సార్. బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. కార్ వచ్చి Khammam లొకేషన్లో ఉంది. ఓకే అన్న, thank you. జై.